అండ్ మీరు చెప్పినట్టు సాబు సిరిల్ గారితో పాటు మనకి రత్నవేలు గారు చేసినటువంటి సినిమాటోగ్రఫీ ఆ పోయేటిక్ వైలెన్స్ అని లేదా పోయేటిక్ యాక్షన్ సీక్వెన్సెస్ అని మీరు ఏదైతే అన్నారు దాన్ని అంత బ్యూటిఫుల్గా ఇప్పుడు నాకు గుర్తు చేసుకుంటే నాకు బ్లడ్ అలా కనిపించట్లేదు ఇట్స్ ఆల్ వెరీ ఓకే ఓకే వీళ్ళ మధ్యలో గొడవ జరుగుతుంది క్యారెక్టర్స్ ఉన్నాయి అని అంతే గా ఉంది సో రత్నవేలు గారికి హ్యాట్స్ ఆఫ్ అండి వాటర్ క్రియేషన్ చాలా టఫెస్ట్ అసలు వాటర్ క్రియేషన్ చేసినప్పుడు దాన్ని కరెక్ట్గా లైట్ చేయకపోతే దొరికిపోతాం అల్టిమేట్ అల్టిమేట్గా అందరికీ తెలుసు అది లోనే చేశారు అని బట్ తెలియకూడదు అంటే ఒక ఐదు నిమిషాల తర్వాత మనం ఎంత తలుచుకున్నా మనం స్టోరీ పుల్ చేసేస్తుంది కాబట్టి మనకి ఏంటంటే వెన్ ఆర్ డూయింగ్ విఎఫ్ఎక్స్ చాలా గా చేయగలిగాను అందుకే చాలా సార్లు అంటాను పాపం విఎఫ్ఎక్స్ బాగా హైగా వాడుకుంటే ప్రొడ ప్రొడక్షన్ డిజైనర్కి పెద్ద పేరు రాదని Yeah, oh no, no. <laughs> కాకపోతే ఆయన పాపం చేసింది చాలా ఉంటుంది మనం అన్ని అన్ని విఎఫ్ఎక్స్ అనేసుకుంటాం బట్ ఆయన చేసింది చాలా ఉంటుంది పాపం వాళ్ళు బోట్లు వెళ్ళింది వాళ్ళు బోట్లు వెళ్ళి వాటర్ అంతా ఆయన క్రియేట్ చేసింది ఇప్పుడు ఆయన క్రియేట్ చేసింది దూరంగా ఉన్న వాటర్ ఇంటరాక్షన్ లేని వాటర్ క్రియేటెడ్ గానీ మిగిలినంత వీళ్ళ బోట్స్ వెళ్తుంటే వేవ్స్ కూడా అనుకుంటారు ఒకటే టోన్ లో లైటింగ్ మెయింటైన్ చేస్తూ ప్రతి ఎపిసోడ్ కు డిఫరెంట్ లైటింగ్ స్కీమ్ ని పెట్టుకున్నాడు ఆయన చాలా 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 అద్భుతంగా చేశారు ఆయన త్రీ ముగ్గురు నాకు రాండి సాబు గారు యుగంతర్ ముగ్గురు ముగ్గురు చాలా ఇంపార్టెంట్ అందరం సింక్ లో లేకపోతే ఎవ్రీ షార్ట్ టెన్షన్ ఎవ్రీ షార్ట్ వాజ్ డిజైన్ ప్రాపర్లీ సో మూన్ ఎక్కడ ఉండాలి నేనే దొరికిపోయా నేనే పిచ్చు అసలు వద్దు మొత్తం మొబైల్ పెట్టేమంటే పోయేది ఇక్కడ మూన్ కావాలి అని అనేవాడిని సో ఇప్పుడు సోర్స్ ఆ లైట్ కరెక్ట్గా అయ్యాలి ఆయన మూన్ లైట్ లైట్ యా అండ్ వాళ్ళ ముగ్గురు యువందర్ టిల్ ద లాస్ట్ మినిట్ ఎవ్రీ షార్ట్ అందరు అంటే అనిపించేలా చేయడమే స్పెషాలిటీ అయి ఉండాలి లేదు అంటే అదేదో సినిమాలో పెట్టినట్టు అదేంటయ్యా పులి చాలా ఒరిజినల్ గా ఉంది నువ్వు చేసినట్టు ఎలా తెలుస్తుంది కానీ అంటే అలా అయిపోయేది సో ఎవ్రీథింగ్ సో వెరీ వెల్ అలైన్డ్ సో అందుకనే అంత ఆ బ్యూటీ ఆఫ్ ద ఫిల్మ్ మనకు కనిపిస్తుంది తెర మీద కూర్చున్నట్టు కూర్చున్న ప్రతి వాళ్ళకి తెర ముందు కూర్చున్న వాళ్ళకి ఇట్స్ అన్ ఎక్స్పీరియన్స్ దట్ ఇట్ ఇస్ హాంటింగ్ అన్నమాట ఇప్పటికీ కూడా నాకు చూసి ఐ థింక్ రిలీజ్ అయిన రోజు చూశాను ఆ తర్వాత నుంచి కూడా ఇట్ స్టిల్ హాంటింగ్ మీ ఎవ్రీ ఎవ్రీ సీక్వెన్స్ ఇంకొకటి దావోది సాంగ్ పెట్టలేదు ఎందుకు మనకి ఇప్పుడు ఏమైనా యాడ్ చేస్తారా యాడ్ చేసే ప్రయత్నం అయితే ఉంది కాకపోతే దానికి సెన్సర్ ఫార్మాలిటీస్ ఉంది అదే మనం ఇష్టం వచ్చినట్టు యాడ్ చేసేసుకోలేం సో సెన్సర్ ఫార్మాలిటీస్ ఉంది పైగా ఇట్స్ నాట్ వన్ లాంగ్వేజ్ ఇట్స్ ఫోర్ ఫైవ్ లాంగ్వేజెస్ అవుట్ కదా సో సెన్సర్ టేక్స్ ఓకే దాది పాట తీసేయడానికి ఇట్ వాజ్ అ కలెక్టివ్ డెసిషన్ అండి నాది శ్రీకర్ ప్రసాద్ గారిది అండ్ శివది సినిమా చూస్తూ ఉంటే కథ చాలా సీరియస్గా ట్రావెల్ అయిపో మొదలైపోయింది అప్పుడే అప్పుడే కథ సీరియస్గా టేక్ ఆఫ్ అయింది ఆ టేక్ ఆఫ్ జరుగుతుంటే అందరికి వి ఫెల్ ఇట్ వాస్ అ బ్రేక్ మామూలుగా యూజువల్గా అయితే అందరికీ డాన్స్ చేస్తే బాగుంటుంది కదా ఎన్టీఆర్ డాన్స్ చేస్తే బాగుంటుంది కదా అని ఉంటుంది ఉండింది కానీ ఎందుకో మాకే బ్రేక్ అనిపించింది ఓకే లేదు కథని చెప్పే ప్రయత్నంలో మనం అడల్టరేట్ చేయకూడదు కరెక్ట్ కాదేమో అది అంటే కథలోంచి కాసేపు బయటకు తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్తాం కదా అని వెరీ బిగ్గెస్ట్ సాక్రిఫైస్ అంటే ఆ సాంగ్ ని బయట చూసి ఎంజాయ్ చేశాము అండ్ ఒక రకంగా నాలాంటి ప్రేక్షకులకైతే మీరు సక్సెస్ సాధించారనే చెప్పాలి నాకు గుర్తు రాలేదు ఈ సాంగ్ ఉంది కదా రాలేదు కదా అనే విషయం నాకు తర్వాత వచ్చిన తర్వాత ఈ సాంగ్ చూడలేదు ఏంటి అప్పుడు ఆలోచించానే కానీ ఇట్ ఇస్ నెవర్ హిండరింగ్ మై థాట్ దట్ ఇప్పుడు దావోది వస్తుంది ఇప్పుడు దావోది సాంగ్ వస్తుంది అనేది రాలేదు అనేది వాళ్ళ సినిమాలో వాళ్ళు భాగంగా ఫీల్ అవుతారు కాబట్టి సినిమా అయిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత సార్ ఆ పాట కూడా చూడాలని ఉంది అనేది ఉంటది అందులోను మనకి అనిరుద్ అండ్ రామ్జోగి శాస్త్రి గారు ఈయన లిరిక్స్ ఆయన ఇచ్చినటువంటి మ్యూజిక్ అసలు పెన్ను పెట్టి రాసినట్లేదు ఒక పంతం పట్టి రాసినట్టుగా ఆ ఫియర్ సాంగ్ కానీ ఎవ్రీథింగ్లీ ఆయుధ పూజ పాఠ బాబోయ్ అసలు రామజోగి శాస్త్రి గారికి దండ పెట్టాలని ఆ పాట కొంచెం రావడం లేట్ అయింది బికాజ్ అనిరుద్ వాజ్ ఆల్సో వెరీ బిజీ హీ వాజ్ ట్రావెలింగ్ టు దాట్ షోస్ ఇన్ అమెరికా ఆ సాంగ్ అవుట్పుట్ రావడం లేట్ అయింది ఎల్లుండి సాంగ్ చేయాలి ఈరోజు సాంగ్ పంపించాడు ఆయన రికార్డ్ చేసేసి ఎల్లుండికెళ్ళ పాట మొదలు పెట్టాలి డేట్స్ లేవు సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడిపోతుంది త్వరగా అవ్వకొట్టాలి పాటని అసలు అసలు అమ్మో ఇంకా అంటే ఇంకా ఆయన మామూలుగా అయిన సరస్వతి పుత్ర అని అంటే ఆ రోజు మాత్రం బిలీవ్ చేశాను నేను అన్న బాబోయ్ దండం పెట్టాలండి మీకు అసలు నిజంగా సరస్వతి పుత్రుడే మీరు పాట ఈరోజు వచ్చింది గంటలో అంత అద్భుతమైన పాట రాశాడంటే ఆయనకి ఏమైపోయిందంటే దేవరా మూవీలో ట్రావెల్ అయ్యి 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 కథ వింటూ క్యారెక్టర్స్ గురించి అండర్స్టాండ్ చేసుకుంటూ ఆయనకి నరనరానే ఎక్కేసింది ఆయన ఎర్ర సముద్రంలో బతుకుతున్నాడు ఎర్ర సముద్రంలో బతుకుతున్నాడు ఆయన మేమైనా కనీసం బయటికి వెళ్ళి ఒకటికి వెళ్తున్నాం కానీ ఆయన లిటల్గా ఎర్ర సముద్రంలో బతుకుతున్నాడు ఆయన అందుకే అంత పవర్ఫుల్గా రాయగలిగాడు ఆయన

ఫస్ట్ టైం ఈ పాట కలిసినప్పుడు మీటింగ్ లో కూర్చున్నప్పుడు ఆయన ఇస్ బిన్ టెలింగ్ నేను అసలు చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాను ఒక పాట చేయడానికి మీతో నాన్న మంచి పాట దొరికింది మాస్టర్ జీ మనకి అని అంటే ఆయన అసలు ఆ పాట విన్న దగ్గర నుంచి ఇంకా అసలు పూలకొండలోనే ఉన్నాడు ఆయన నాకే కొత్తగా ఉంది నేను మంట ముందు కూర్చొని పెర్ఫార్మెన్స్ విధానం చూస్తుంటే బికాస్ ఐ నెవర్ సా హిమ్ లైక్ దాట్ స్టైల్ గారి <coughs> <exactly. coughs> <laughs> <laughs> స్టెప్ అది ఇంటెన్షనల్ గా అది కనెక్ట్ అయిపోయారు అలా కానీ బట్ ఇట్ వాస్ నెవర్ తాతగారిది ఇమిటేట్ చేయాలి అనేది చేసింది కాదు అది నేను అనుకోలేదు తర్వాత ఎప్పుడైతే పాట రిలీజ్ అయిందో దాని తర్వాత ఎప్పుడైతే ఫ్యాన్స్ అందరు చూసి ఇది తాతగారి లాగా పెద్ద ఇంటే గారు స్టెప్ లాగా ఉందన్నారో అప్పుడు రిలీజ్ అయినా అవునా నాకు అనుకోలేదు అది ఇంటెన్షన్ గా చేసింది కూడా కాదు అది అదే ఆయన ఏదో ఫీల్ అయ్యాడు ఈ లోపల పెట్టుకోవాలి ఇది ఇలా అనుకోవాలి జుట్టు సవరించుకోవాలి దీన్ని ఇలా లోపల పెట్టుకోవాలి అని ఆయన స్టైల్ గా ఫీల్ అయ్యాడు ఇంక అక్కడి నుంచి ఇలా వచ్చింది అది వచ్చేసరికి అది ఇంకా మాకు నిజంగా అసలు ఇంటెన్షనల్ గా కానే కాదు అంటే బై డిఫాల్ట్ డిఎన్ఏ లో ఎలా వచ్చేస్తుంది సార్ అంటే ఆ మూమెంట్ ని భలే ఎంజాయ్ చేశారు అండ్ త్రూఅవుట్ ఆ సాంగ్ అంతా కూడా నాకు ఎప్పుడైతే ఆ మూమెంట్ చూపించారో నేను అన్న ఆశ పెట్టుకోండి మాస్టర్జీ నేను చెబుతూ కూడా ఈ పాట మాత్రం చాలా అంటే చాలా డాన్స్ చేసాము సుమా కింద పడలాలు మీద పడ్డాలు మోకాళ్ళ మీద డేకేడాలు నడుండి నడుంబడిపోయేలాగా బెండ్ చేసేడాలు ఇవన్నీ అయిపోయింది బట్ సంథింగ్ ఎల్స్ బియాండ్ దాట్ అండ్ నాకు నాకు ఆ పాట చేసిన రోజు అర్థమైపోయింది ఈ పాట మాత్రం నా కెరియర్ ఉన్నంతకాలం గుర్తుంపోతుంది అండ్ ఐ ఈ రోజు దానికి వచ్చిన రెస్పాన్స్ కానివ్వండి సినిమా థియేటర్ లో అభిమానులు చూసి ప్రేక్షకులు చూసి దానికి ఇచ్చే రెస్పాన్స్ కానివ్వండి కానివ్వండి ఇంకా అర్థమైపోయింది ఆ రోజు ఈ పాట మాత్రం ఉండిపోతుంది నా కెరియర్ ఉన్నంత కాలం ఈ పాట ఉండిపోతుంది అండ్ మీకు ఇంజరీ కూడా అయింది కదా ఆ సాంగ్ అప్పుడు పాటలు రెండు పాటలు పాటలు అంటే ఆ పాటకి మేజర్ గా ఏమైందంటే ఈ కత్తి తిప్పేది ఏదో ఉండింది అది లెఫ్ట్ హ్యాండ్ తో తిప్పినప్పుడు మరి వర్క్అవుట్ వల్ల కొంచెం స్ట్రెయిన్ అయి ఉందో ఏంటో తెలియదు కానీ ఇలా అన్నప్పుడు ఇదైపోయింది సో ఇక్కడ కరెక్ట్ గా టెండన్ స్ప్రేట్ సో దాన్ని కాస్ట్ కట్టేశారు హీలింగ్ బెటర్ గా ఉంటుంది అని అందుకే ఆ స్టెప్ ఒకటి రెండే రెండు స్టెప్లు లాస్ట్ ఇది కత్తి పెట్టుకుని చేసేది చెయ్యి వెనకాల ఉంటుంది అది ఎందుకంటే మొత్తం కాస్ట్ ఉంది కాబట్టి ఆ కాస్ట్ కనిపించకుండా చెయ్యి వెనకాల పెట్టుకుని ఒక కత్తితో చేసాం ఎంత విచిత్రం అంటే ఆయన ఫోర్ డేస్ ఫైవ్ డేస్ సాంగ్ కదండి ఫోర్త్ డే డేనే అయింది అది కాదు ఇంకా ఇంకా ఆయన స్కాన్ చేయించలా రేపు మార్నింగ్ చేపిద్దాం లేకపోతే మిడ్ నైట్ చేపిద్దాము అప్పుడే అప్పుడు మాత్రం ఈ హ్యాండ్ ఎగరేశారు ఎగరేసారు బా అంటాం ఆ కింద చిన్న మోకాళ్ళ మీద ఉండే స్టెప్ ఉంటుంది ఇలా అని అని కూడా లెఫ్ట్ హ్యాండ్తో పైకి కొట్టుకోవటం ఇలా అది అయిపోయింది ఆ స్టెప్ అయిపోయింది నెక్స్ట్ డే చూస్తే డాక్టర్ చిట్టుపడ్డలు కట్టేసేయాల్సిందే అన్నారు

చాలా విషయాల గురించి మాట్లాడడం తెలుసు నాకు నాలెడ్జ్ ఉంది బట్ నాకు తెలిసేది నాకు ఇష్టపడి చేసేది ఓన్లీ యాక్టింగ్ ఒకటే సో యాక్టింగ్ కోసం ఇంకా ఏదైనా ఇంకా కెమెరా కెమెరా కోసం ఇంకా దేనికైనా అన్నట్టుగా